ఆసియా కప్ 2025 సీజన్లో కనుక మనం చూసినట్టయితే శుక్రవారం నాడు ఈ లీగ్ మ్యాచ్లో ఆఖరి మ్యాచ్ అయిన భారత్ అలాగే ఒమన్ జట్ల మధ్య మ్యాచ్ అయితే పూర్తయిపోయింది. అయితే ఒమన్ జట్టు ఓడిపోతుందని తెలుసు, కానీ మన భారత జట్టును మాత్రం చాలా అలర్ట్ చేసింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏ మ్యాచ్ని కూడా అశ్రద్ధగా తీసుకోకూడదు అని చెప్పేసి ఒక స్మాల్ స్వీట్ వార్నింగ్ ఇచ్చిందని చెప్పొచ్చు. అయితే ఇక ఆ జట్టు మొత్తం అంతా కూడా బ్యాటింగ్లో అమీర్ ఖలీం కానీ లేకపోతే అహ్మద్ మిర్జా కానీ, ఇక కెప్టెన్ వచ్చేసరికి జతీందర్ సింగ్ కానీ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు. ముఖ్యంగా 33 బంతుల్లో 5 ఫోర్లతో చెలరేగి 32 పరుగుల కెప్టెన్ ఇన్నింగ్స్తో దుమ్మురేపాడు. ఇక మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా తనలో ఉన్న సూపర్ కాన్ఫిడెన్స్ని అలాగే తనతో ఇండియా అంటే టీమిండియా సంబంధించిన జ్ఞాపకాలని కూడా పంచుకోవడం జరిగింది. ఇంతకీ జతీందర్ సింగ్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు మా జట్టును చూస్తుంటే ఎంతో గర్వంగా ఉంది. మేము ఏదైతే ప్లాన్స్తో బరిలోకి అడుగు పెట్టామో అదే ప్లాన్స్ను తూచా తప్పకుండా పాటించాం. అంతేకాకుండా ప్రతి సిచ్యువేషన్స్లో అంటే భారత జట్టు అంటే ప్రస్తుతం ఆసియా కప్కి మోస్ట్ హాట్ ఫేవరెట్ జట్టు, అసలు టైటిల్ విన్నింగ్ అని మేము అందరం అనుకున్నాం. అటువంటి జట్టుతో ఆడుతున్నామన్న భయం బెరుకు లేకుండా జట్టు మొత్తం 100% ఇచ్చింది అంటేనే ఇక్కడ మేము గెలిచినట్టే. ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ లేదు, ఎక్స్పోజర్ లేదు, అనుభవం లేదు, అంతకు మునుపు గొప్ప జట్లతో ఆడిన విషయమూ తెలీదు. కాకపోతే మేము ఎక్కువగా మా జట్టులో విరాట్ కోహ్లీ అభిమానులు చాలామందే ఉన్నారు. అతని ఆటను చూసి మేము క్రికెట్ను ఎంతగానో ఆస్వాదిస్తూ ఉండేవాళ్ళం. బహుశా ఇప్పుడు ఆ జట్టుతోనే మేము ఆడుతున్నాము అన్న అనుభూతి, ఎగ్జైట్మెంట్తోనే మేము ఈ గొప్ప కాన్ఫిడెన్స్ని సాధించామని నాకు అనిపిస్తుంది. అంతేకాకుండా మా వరల్డ్ కప్ క్వాలిఫైయర్స్ కూడా ఒమన్ జట్టులో ఉన్నారు. వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఒకటే చెప్పారు, ఖచ్చితంగా ఈరోజు మ్యాచ్ మనం గెలవాలి అని అన్నారు. కానీ ఆట ఆడటం వరకే మా వంతు, గెలుపు ఓటమి అనేది విధి నిర్ణయం, అదే జరిగింది. ఇక జితన్ గురించి, తను తీసిన రన్అట్స్ గురించి చెప్పాలి అంటే చాలా గొప్పగా చెప్పొచ్చు. అయితే మేము పిఎన్జి అలాగే సమూహతో కలిసి ఉన్న జట్టు మాది. ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టోర్నమెంట్లో ఇంకా మంచి మంచి గేమ్స్ ఆడాలని అనుకున్నాం. ఈ టోర్నమెంట్లో మేము మిస్ అయినా రాబోయే టోర్నమెంట్కి మేము దాదాపుగా 10 సంవత్సరాల కాన్ఫిడెన్స్ని మూట కట్టుకున్నాం. ఇంతకన్నా మాకు కావాల్సింది మరొకటి ఉండదు. భారత జట్టుతో ఆడిన అనుభూతి మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. I'm very happy అంటూ ముగించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.